టెక్నాలజీ దిగ్గజం మెటా సరికొత్త స్మార్ట్ గ్లాసెస్ ని ఇంట్రడ్యూస్ చేసింది. అదే Oakley Meta Vanguard. Oakley Meta HSTN model కు ఇది అడ్వాన్స్డ్ వెర్షన్. ఈ స్మార్ట్ గ్లాసెస్ మన ఇండియన్ కరెన్సీలో 43,000 కంటే ఎక్కువే కాస్ట్ ఉంటాయి. ఈ గ్లాసెస్ ను ప్రత్యేకంగా రన్నర్స్, సైకిలిస్టుల కోసం రూపొందించారు. అయితే యాన్యువల్ మెటా కనెక్ట్ ఈవెంట్లో ప్రీమియం మెటా ray-Ban గ్లాసెస్ ను ఇంట్రడ్యూస్ చేశారు. CEO markjukerberg ఇది ఎలా పనిచేస్తుందో చూపించాలని అనుకున్నారు. కానీ లైవ్ లో వరుసగా 2 డెమోస్ ఫెయిల్ అయిపోయాయి. కొత్త మెటా ray-Ban గ్లాసెస్ ను ఆవిష్కరించిన తర్వాత జుకర్బర్గ్ ఫుడ్ క్రియేటర్ జాక్ మన్కుసోతో కనెక్ట్ అయి డైలీ లైఫ్ లో ఈ కొత్త గ్లాసెస్ ఎలా ఉపయోగపడతాయో చూపించాలని అనుకున్నారు. ఒక కొరియన్ రెసిపీని తెలుసుకోవడం కోసం మన్కుసో ఈ గ్లాసెస్ ని ఉపయోగించారు. స్టెప్ బై స్టెప్ ఈ గ్లాసెస్ సజెషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అలా జరగలేదు. మన్కుసో వేసుకున్న ఏఐ గ్లాసెస్ ఏదో అలా ర్యాండమ్ గా డైరెక్షన్స్ ని ఇవ్వడం మొదలు పెట్టేశాయి. మన్కుసో ఈ ఏఐని రీడైరెక్ట్ చేయడానికి చాలాసార్లు ట్రై చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. దాంతో వైఫై బాలేదంటూ జుకర్బర్గ్ కు అప్పగించేశాడు ఫుడ్ క్రియేటర్ జాక్ మన్కుసో. జుకర్బర్గ్ ను కూడా ఈ గ్లాసెస్ బాగానే ఇబ్బంది పెట్టాయి. మెటా CEO ఈ గ్లాసెస్ నుంచి కాల్స్ ని కూడా ఆన్సర్ చేయలేకపోయారు. మొత్తానికి ఈ తప్పు వైఫై దంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అయితే ఈ గ్లాసెస్ లో అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించారు. ఇందులో 3K video recording చేయగల 12 మెగా పిక్సెల్ యాంగిల్ కెమెరా ఉంటుంది. ఆడియో కోసం 5 మైక్రోఫోన్ సిస్టమ్స్, విండ్ నాయిస్ ని తగ్గించే టెక్నాలజీ, డస్ట్, వాటర్ ప్రొటెక్షన్ కోసం IP67 rating వంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఈ గ్లాసెస్ లో ఉపయోగించారు. వీటిని ఒక్కసారి ఛార్జ్ చేస్తే 9 గంటల పాటు వస్తుంది. అలాగే ఛార్జింగ్ కేసుతో కలిపి మొత్తం 36 గంటల బ్యాటరీ లైఫ్ ఉంటుంది. కేవలం 20 నిమిషాల్లోనే 50% ఛార్జింగ్ కూడా అయిపోతుంది. Ray-Ban Meta 2 apps live translation కోసం బిల్డ్ ఇన్ డిస్ప్లేతో ఈ గ్లాస్ ని రిలీజ్ చేశారు. అయితే డెమోలోనే ఈ గ్లాసెస్ ఇలా ఫెయిల్ అవ్వడంతో విమర్శలు మొదలయ్యాయి. ఈ విషయాన్ని మెటా సంస్థ సీరియస్ గా తీసుకొని కొత్త సిరీస్ ని రిలీజ్ చేస్తుందా లేదా ఇంకేమన్నా చేస్తారా లేదా అన్నది చూడాలి.